అస్మద్గురుభ్యో నమః, శ్రీమాత్రే నమః. అమ్మవారి దివ్యపాద పద్మాలకు నమస్కారం చేసుకుంటూ వీడియోలోకి వెళ్ళిపోదాం. నేను కుటుంబం సిరీస్ అని చెప్పి కుటుంబంలో ఉన్నటువంటి కష్టాలన్నీ, నిజ జీవిత సంఘటనలు, కొంతమంది ఫోన్ చేశారు, మెసేజ్లు పెట్టారు, ఎలా అయినా సరే చెప్పండి అని. వాళ్ళ గురించి చెప్తూ ఉన్న క్రమంలో నా సొంత అనుభవాలు అయితేనేమి, నా చుట్టుపక్కల వాళ్ళ అనుభవాలు అయితేనేమి అన్నీ చెప్తూ ఉన్నాను కదండి. అది ఒక మూడు ఎపిసోడ్లు అయ్యాక కొన్ని కారణాంతరాల వల్ల ఆపాను, మళ్ళీ ఇప్పుడు మొదలు పెడుతున్నాను. నిజంగా కన్నీరు తెప్పించే సంఘటనలు ఉన్నాయండి. అసలు చాలామంది అంటుంటారు తల్లిదండ్రులను చూడట్లేదని. చూడట్లేదని ఎవరన్నారండి? చక్కగా చూస్తారు. కానీ తల్లిదండ్రులే తన కన్న పిల్లల్ని, తన కడుపున పుట్టిన పిల్లల్ని, ఇద్దరు పిల్లలుంటే ఇద్దరిని వేరే వేరేగా చూస్తూ ఉంటే అది ఎంత బాధగా ఉంటుంది చెప్పండి. చెప్పుకోవడానికి మనిషి లేక తనలో తను కుమిలిపోయి ఒక ఆవిడ మెసేజ్ చేశారు. ఏమని మెసేజ్ చేశారనుకుంటున్నారు? ఆ అమ్మాయి చక్కగా ఒక ఇంటికి కోడల కింద వెళ్ళింది. వాళ్ళు అవతల వాళ్ళు భక్తులు, పైగా మాలలు వేసుకుని ఇంటి నిండా జనంతో ఉండేవాళ్ళు. వాళ్ళు అలాంటి వాళ్ళని చూస్తే ఏమనుకుంటాం, ఎంత భక్తిపరమైనటువంటి కుటుంబంలో పిల్లనిస్తే సుఖపడుతుంది, ఉన్న అమ్మాయే తిన్న మా అమ్మాయే కదా, వాళ్ళు ఎవరు అబద్ధం చెప్పరు, మోసం చేయరు, చక్కగా పిల్లని కూడా కడుపులో పెట్టుకుని చూసుకుంటారు, అలా భక్తి పరులు ఇంట్లో ఇస్తే అని ఒక నమ్మకం మనకి కూడా ఉంటుంది కదా. ఆ ఆశతోనే కదా పోన్లే భక్తులు అలాంటి వాళ్ళు ఇంట్లో ఇస్తే చాలా చక్కగా పిల్ల మనుగడ బాగుంటుంది, వాళ్ళన్నిటికీ కూడా పిల్ల పక్కన నిలబెడతారు అని. మరి అలాంటి వాళ్ళ ఇంటికి నమ్మి వెళ్ళినటువంటి ఆ కోడల్ని, ఇద్దరు కోడళ్ళలో ఒక కోడల్ని ఒకలాగా, ఒక కోడల్ని ఒకలాగా చూస్తే ఎలా ఉంటుంది? ఒక అబ్బాయిని ఒకలాగా, ఇంకొక అబ్బాయిని ఒకలాగా చూస్తే మనకేమో పుట్టింట్లో గుండిగులు గుండిగులు వార్చేంత సీన్ ఏమి ఉండదు. మహా అయితే వంట నేర్చుకుంటాం, మహా అయితే నలుగురికో ఐదుగురికో పది మందికో. అత్తవారింటికి వెళ్ళాకనే కొన్ని కొన్ని పనులు చేతనవుతాయి కదా. మరి అలాంటప్పుడు ఆ గుండుగులు గుండుగులు వార్చేటప్పుడు ఒక్కొక్కసారి ఒకలా రావచ్చు, ఒక్కొక్కసారి ఇంకొకలా రావచ్చు. దగ్గరుండి అత్తగారు చెప్పాలి కానీ, నువ్వు ఇలాగా నువ్వు ఇలాగే వంట చేస్తావా, నీకు మీ అమ్మ ఇలాగే నేర్పిందా, ఈ పద్ధతులు ఇవేనా, మీ వాళ్ళు అలాగా ఇలా చేస్తారా, తిండికి కూడా గతి లేని వాళ్ళు మా ఇంటికి కోడలుగా వచ్చారు, ఇలాంటి అనరాని మాటలు అంటుంటే ఆ మనిషికి ఎలా చేయబుద్ధి అవుతుందండి? నిజంగా ఒక అత్తగారిని అమ్మలా ఎలా చూస్తారు? నిజంగా చూడాలి అనుకుంటే ఆ అత్తగారు కూడా అమ్మలా ప్రవర్తించాలి కదా. తన కూతురికి ఎలాగైతే చెప్తుందో అలాగే కోడలకు కూడా చెప్తే ఆవిడ సరిదిద్దుకుంటారు కదా. గుండెగులు గుండెగులు ఎలా మార్చేస్తారు? అంతమంది భక్తులకి వండి పెట్టాలంటే చేతన అవ్వచ్చు, అవ్వకపోవచ్చు కదా. అందరూ ఒకలాగా పెరగరు కదా ఇళ్లల్లో. మరి అలాంటి పరిస్థితిలో ఉన్న ఆవిడ ఏడుస్తూ ఆవిడ చెప్పారనమాట. ఈ విషయాలన్నీ కూడా ఇంటికి వచ్చిన వాళ్ళ ముందు, చుట్టాల ముందు అసభ్యంగా మాట్లాడడం. ఇంతకీ ఈ అమ్మాయి యొక్క భర్త తన రెండో కొడుకే, కానీ అతనికి కొంచెం బ్యాడ్ హ్యాబిట్స్ ఉన్నాయి. అంటే డ్రింకింగ్ హ్యాబిట్ అలాంటివి కొన్ని హ్యాబిట్స్ ఉన్నాయి. పని చేస్తాడు ఆయన, చాలా కష్టపడి పని చేస్తాడు, ఏ పని కావాలంటే ఆ పని చేస్తాడు. కానీ డబ్బు మాత్రం ఇంటికి తీసుకొచ్చి ఇవ్వడు, ఇల్లు ఎలా గడుస్తుందో తెలియదు. అలాగే అత్తగారు మామగారు కూడా కొడుకుకి మంచి బుద్ధులు చెప్పడం కానీ ఏం చేయరు. వాడు తాగడం అన్నది వాడి జన్మ హక్కు అన్నట్టు మాట్లాడతారు. పెద్ద కొడుకును ఒకలాగా చూస్తారు, చిన్న కొడుకును ఒకలాగా చూస్తారు. చిన్న కొడుకుకి తాగుడు అలవాటు చేసింది పాపం ఈ అమ్మాయేట, అది కూడా నింద వేశారు. అసలు పెళ్లికి ముందే అతనికి అలవాటు ఉన్నా కూడా అలా కాకుండా ఇంటికి వచ్చిన వాళ్ళ ముందు ఎంత ఎలా మాట్లాడాలంటే అలా మాట్లాడుతున్నారు. ఆ తోటి కోడలు హింస పెడుతుంది, పెద్ద బావగారు హింస పెడతారు. మంచి చీరలు కూడా కొని ఇవ్వరనమాట. అంటే చీర కట్టుకోవడానికి కూడా అమ్మాయికి ఇది లేదు. ఒకవేళ నిజంగా మంచిగా కూడా ఇంట్లో వంట చేసినా కూడా మెచ్చుకోవడానికి ఇష్టం ఉండదు. ఆ చీరలట వీళ్ళ అత్తగారు వాళ్ళ అమ్మగారి దగ్గర నుంచి కొంత తెచ్చుకునేవారు చీరలు. అందుకని కూడా ఈ అమ్మాయి కూడా వాళ్ళ అమ్మగారి చీరలే కట్టుకోవాలట. వీళ్ళేం చీరలు కొనిపెట్టరట. అంత హీనస్థితి. అంటే ఇప్పుడు తల్లి దగ్గర తెచ్చేసుకోవాలి అంటే తల్లికి మాత్రం ఉండద్దండి చీరలు, వాళ్ళకి ఆ స్తోమత ఉండాలి కదా. అంటే ఇప్పుడు ఆ ఇంటికి వెళ్ళిన ఈ అమ్మాయి ఒక పని మనిషిలాగా ఎంతసేపు వంటగదిలోకి రానిచ్చేవారు కాదు ఈ అమ్మాయిని. ఎంతసేపు కూడా ఈ సామాన్లు తోవడం. పని మనిషి ఎలా ఉంటుంది? పని మనిషిని మనం వంట చేయనిస్తామా? చేయనివ్వం కదా. ఇల్లు ఊడవడం, తడిబట్ట పెట్టడం, వచ్చిన వాళ్ళందరికీ కూడా బట్టలు ఉతకడం, అంట్లు తోమడం, పాచి పని చేయడం, ఒక పని మనిషిలాగా ఉండాలంతే. ఎప్పుడైనా కర్మకాలి ఏదైనా వంట చేసే అవకాశం ఈ అమ్మాయికి కనుక వస్తే వంట చేసిందే అనుకోండి, ఇంకా అంతే, రాచి రంపాన పెట్టేస్తారు, రాద్ధాంతం చేసేస్తారు, ఆ వండినవేమి బాగాలేదని చెప్తారు. రకరకాలుగా హింస అనమాట ఆ అమ్మాయిని. ఆ అమ్మాయి ఏమైపోవాలండి? ఎవరితో చెప్పుకోవాలి? ఎన్నో కలలతోనూ ఆశలతోనూ తన అత్తింట్లో కొన్ని కలలైనా, అన్నీ ఎవరికి నెరవేరవు, కొన్ని కలలైనా నెరవేరుతాయని చెప్పి ఉద్దేశంతో ఎన్నో ఆశలతో కోటి కోరికలతో అడుగుపెట్టినటువంటి ఆ అమ్మాయి నాలుగేళ్లు బయట ప్రపంచం చూడలేదంటే నమ్మండి. నాలుగేళ్ల పాటు భర్త, అత్త, మామ తప్ప నాలుగో మనిషి తెలియదు. వాళ్ళు ఎవరన్నా ఇంటికి ఎవరన్నా భక్తులు వస్తారు కదా, మాల స్వామి మాల వేసుకున్న వాళ్ళు, వాళ్ళని చూడడమే, అది కూడా దూరం నుంచి, ఎవరితోని మాట్లాడడానికి లేదు, ఎవరితోటి చెప్పడానికి లేదు, కేవలం ఒక పని మనిషిలాగా. అదే పెద్ద కోడలు వచ్చిందనుకోండి, అంగరంగ వైభవంగా అగ్గగ్గులాడుతూ చేస్తారు. ఎందుకంటేట పెద్ద కొడుకు ఉద్యోగం చేస్తున్నాడు, మరి చిన్న కొడుకు చేస్తున్నాడు ఉద్యోగం. కానీ చిన్న కొడుకుకి బ్యాడ్ హ్యాబిట్స్ ఉన్నాయి, వాళ్ళని సరిదిద్దడం మానేశారు. మానేసి తన మానాన్ని తను బతకమని చెప్పి అతన్ని కూడా నానా రకాలుగా మాటలనే అంటారు. అతను తన భార్య, తనని నమ్ముకొని వచ్చినటువంటి తన భార్యని తన తల్లిదండ్రులే రాచి రంపాన్ని పెడుతూ ఉంటే, తన అన్నగారే అనరాని మాటలు అంటూ ఉంటే, తన వదినగారే కంటగింపుగా అసూయ పడుతూ నానా రకాలుగా హింసిస్తూ ఉంటే మాట్లాడకుండా ఉన్న మొగుడు ఒక భర్తేనండి. ఆ భర్త కూడా ఒక భర్తేనా? తన భార్యకు ప్రొటెక్షన్ ఇవ్వలేక ఇవన్నీ కూడా పుట్టింట్లో చెప్పుకుండే కూతుళ్ళు కూడా ఉంటారండోయ్. కానీ ఈవిడ అలాంటి ఆవిడ కాదు. పుట్టింట్లో చెప్పుకుంటే ఎక్కడ వాళ్ళందరూ కూడా ఇబ్బంది పడతారో అని చెప్పి తన కడుపులోనే దాచుకున్నటువంటి మహాత్మురాలు ఆవిడ. ఇంకా మామూలుగా తిట్లు కాదండి, ఆఖరికి మామగారు కూడా కోడల్ని రకరకాల భాష ఉపయోగించి ఎమ్మో ఎల్లో అని చెప్పి తిడుతున్నారంటే వాళ్ళందరూ కూడా కుసంస్కారులు. వాళ్ళకన్నా సంస్కారం ఉందా? కోడల్ని కూతురిగా చూడకపోతే మానే, కనీసం మనిషిగా అన్నా చూడాలి కదండి. ఆవిడ చెప్పి ఏడుస్తూ చెప్పిన పెట్టినటువంటి మెసేజ్ల్ని నిజంగా రామరామ, అసలు ఇలాంటి వాళ్ళు కూడా ఉంటారా? ఇలాంటి ఎన్ని రాచి రంపని పెట్టుతారా? తినడానికి తిండి లేక, గతి లేక, ఏమీ లేక ఆ అబ్బాయి చేత ఈ అమ్మాయి చేత పెళ్లికి ముందే చెప్పేట, నేను మీతో షాపు పెట్టిస్తాను, వాళ్ళకి కుల వృత్తులు ఏవో ఉంటాయి కదా, అలాగే షాప్ ఏదో పెట్టిస్తాను అని, మీ అమ్మాయి బాధ్యత అంతా మాదేను, మీరేమి చూసుకోక్కర్లేదు, అన్ని రకాలుగా మాటలు ఇచ్చారు. షాపు మాట దేవుడెరుగు. ఈ అమ్మాయికి అన్నం కూడా పెట్టరండి ఇంట్లో. ఎలాంటి అన్నం పెడతారనుకుంటున్నారు? ఇవాళ సాయంకాలం వండిన అన్నం ఆ మర్నాడు పొద్దున్న, పొద్దున్న కాదు సుమా, మధ్యాహ్నం పనులన్నీ అయ్యాక అది నీరెక్కిపోయి వాసన వస్తున్నటువంటి ఆ అన్నాన్ని ఒక ప్లేట్లో పెట్టి పెడతారు. ఏంటి ఇవాళ సాయంకాలం వీళ్ళు వండుకున్న అన్నం. ఎందుకంటే ఆవిడ వంటింట్లోకి రావడానికి లేదు కదా, ఆవిడ వాడి బతుకంతా కూడా దొడ్లోనే, అక్కడే, అంటే ఒక పని మనిషి కంటే హీనంగా అనమాట. మనం పెంచుకున్న కుక్క పిల్లను కూడా తీసుకొచ్చి సోఫాల్లోని ఏసీ రూముల్లోనూ కూర్చోబెట్టుకుంటామేమో కానీ ఒక మనిషినిగా మాత్రం మనిషిగా చూడట్లేదు. అలాగే ఇవాళ పొద్దుట వండిన అన్నం సాయంకాలం, సాయంకాలం వండిన అన్నం ఆ మర్నాడు మధ్యాహ్నం, అన్ని పనులు చెయ్యాలమ్మోయ్. దీంట్లో కూడా అన్ని పనులు చేస్తేనే అన్నం, లేకపోతే అన్నం లేదు, ఏమీ లేదు, కాఫీ చుక్క అసలే లేదు. ఇలాంటి పరిస్థితిలో ఉన్నారండి తల్లిదండ్రులు. మీరే చెప్పండి దీనికి సొల్యూషన్ ఏంటో. ఇలాగా చేసేది నిజంగా కేసు పెట్టచ్చంటారా వీళ్ళ మీద? ఇలా ఎవరు పెడతారు చెప్పండి కేసు? అమ్మాయా? పెట్టదు. ఎందుకు పెడుతుంది? ఆ అమ్మాయి పక్కన నిలబడే వాళ్ళు ఎవరూ లేరు. భర్తే చూసి చూడనట్టు ఊరుకుంటే ఏదో శ్రీరాముడు ఉడతలాగా ఉంటుంది. తన భర్తే నోరు మెతకపోతే ఎవరితో చెప్పుకుంటుంది ఆ ఇల్లాలు? అటు పుట్టింటికి వెళ్ళలేక ఇటు అత్తింటికి ఆ అమ్మాయి నరకం అనుభవిస్తోంది.
అత్తింట్లోనూ ఉండలేక.
ఈ కథ తర్వాతి భాగం నేను తర్వాత వీడియోలో మళ్ళీ చెప్తాను. లోకా సమస్త సుఖినో భవంతు.